ఘనంగా ఏకలవ్యుని జయంతి. వేమగిరి యూత్ కొండాలమ్మ తల్లి ఎరుకల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏకలవ్యుని జయంతి ఘనంగా నిర్వహించారు. వేమగిరిలో సంఘ అధ్యక్షుడు భారత తాతారావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ కొండ నరహరి వరప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ మన ఎరుకలంతా ఐకమత్యంతో కోరికల సాధనకు ముందుకు సాగాలన్నారు.
సంఖ్యాబలంలో తక్కువగా ఉన్న ఎరుకలలు ప్రభుత్వ పరంగా నిర్లక్ష్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీఏ రిజర్వేషన్కు చెందిన పాముల వాళ్ళు ఎస్టీ సర్టిఫికెట్ పొందడం వల్ల ఎరుకల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఏజెన్సీలో ఎస్టీలకు ఇచ్చే రిజర్వేషన్ ప్లేన్ ఏరియాలో ఉన్న ఎరుకలకు కూడా వర్తింప చేయాలంటే ఆరు శాతం రిజర్వేషన్ను ఎక్కువ శాతానికి పొడిగించాలని గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఎన్నోసార్లు అడగడం జరిగింది. కానీ ఏ విధమైన స్పందన లభించలేదు. ఈ కూటమి ప్రభుత్వమైనా మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తొలుతగా ఏకలవ్యుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఏకలవ్యుని పట్టుదల, కృషి మనకు ఆదర్శం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గాడా శ్రీను, పూర్వపు తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు మానుపాటి రామకృష్ణ, కోనసీమ జిల్లా కార్యదర్శి సమతం పాపారావు, గౌరవ అధ్యక్షుడు అన్నవరం మానుపాటి మల్లేష్, మానుపాటి వెంకటేశ్వర్లు, వలపు సుబ్బారావు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారిని ఆ వారి యొక్క అమూల్యమైన సందేశాలని మనందరికీ వినిపించవలసిందిగా కోరుచున్నాను. అందరూ నిశ్శబ్దంగా ఉండండి, మాట్లాడింది వినండి.
స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా మా అన్నగారు గౌరవనీయులు నరహరి వరప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా అయ్యగారు గాడా శ్రీని గారు జిల్లా సెక్రటరీ గారికి, మా బుల్లాంగ్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా.